స్వాగతం తెలియజేస్తున్నారు మా పిల్లలు.
ప్రతి సంవత్సరం వెంకటరమణ కాలనీలో చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు శ్రీరామనవమి. ఈ రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నారు. ఇది తప్పకుండా అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీలో రోడ్ నెంబర్ ఫోర్ ఆపోజిట్లో రామలింగేశ్వర్ నగర్ పార్క్ అని ఉంటుంది.
ఎవరు సందడి వాళ్ళది, పిల్లలంతా ఆడుకుంటున్నారు.
అందులో చాలా అద్భుతమైనటువంటి పార్కు, చాలా విశాలమైనటువంటి పార్కు.
చాలా అద్భుతమైనటువంటి పార్క్ ఇది.
ఇందులో కమిటీ చాలా పెద్దవాళ్ళు ఉంటారు.
వెంకటరమణ కాలనీలో ఉంది. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు.
పెద్దవాళ్ళు అనగా కమిటీ చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి వారు.
మరి పార్క్ లో చాలా అద్భుతంగా ఉంది. చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన కమిటీ వారు.
ప్రతి ఒక్క కార్యక్రమం వినాయక చవితి కానీ శ్రీరామనవమి కానీ పిల్లలు ఆడుకోవడానికి ఇలా చిన్న పార్కులో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకునే కమిటీ వాళ్ళు ఉన్నారు.
చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కు చాలా అద్భుతంగా ఉంది. వెంకటరమణ కాలనీ రామలింగేశ్వర నగర్ లో ఉంది.
ఇందులో
అండ్ పెద్ద వాళ్ళు కూర్చోవడానికి కుర్చీలు, ఇక్కడంతా ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేశారు. మరి గాలికి కూలర్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు.
ముఖ్యంగా నాకు ఈ పార్కులో నచ్చినటువంటి ఏరియా ఏంటంటే చిన్నపిల్లలందరూ ఆడుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కదా. అంటే మినిమం అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు మాత్రమే ఆడుకోవడానికి సంబంధించినటువంటి ఈ ప్రాపర్టీ. అండ్ చూస్తూ ఉన్నారు కదా, ఈ యొక్క లొకేషన్లో ఇంతమంది జనాలు ఉండగా ఈరోజు నాకు ఈ పార్కులో నచ్చినటువంటి ఒక సందర్భం ఏంటంటే వాళ్ళ అమ్మగారిని సీతారాముల కళ్యాణానికి తీసుకురావడం. ఈ సందర్భం చూస్తుంటే నాకు చిన్నప్పుడు మా అమ్మ నాన్న గుర్తుకొచ్చారు, నన్ను కూడా ఇలా తీసుకొచ్చిన సందర్భము. కాబట్టి ఒకప్పుడు చిన్నప్పుడు వాళ్ళమ్మ తన కూతుర్ని కొడుకుని తీసుకొచ్చిన సందర్భంగా ఇప్పుడు వాళ్ళమ్మని ఇప్పుడు తీసుకొని వస్తున్నాడు. హలో సార్, నమస్కారం. ఎవరండి మీరు? చెట్టు కింద ప్రశాంతంగా కూర్చున్నారు. ఇంతమంది టెంట్ కింద కూర్చున్నాగా వీళ్ళు మాత్రం చెట్టు కిందనే కూర్చున్నారు. చాలా హుషారున్నారు పిల్లలు మాత్రం.
లక్ష్మి స్వరూపిణి సీత కన్యాదానం అహం కరిష్యే.
ఓకేనా?
కన్యాం కనక సంపన్న బ్రహ్మలోక జయ. ఇంకా ఆప్తోర్యామం ఈ విధమైనటువంటి పెద్ద పెద్ద యాగాలు చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. అదేవిధంగా అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్పి చెప్పారట. అంటే ఎవరో ప్రశ్నించారు, సరే ఎంత పుణ్యం కలుగుతుందో ఒకటి ఏమైనా చెప్పగలరా అని అడిగారట. అదే నుంచి సూర్యమండలం దాకా మీరు ఎంతైతే గోధుమల ధాన్యం పోయగలరో, ఎవరి దగ్గరైనా కొలత ఉంటే చెప్పండి. పోనీ భూమండలం నుంచి చంద్రమండలం దాకా పోయగలరో కొలత ఉంటే చెప్పండి అని అడిగారట. పోనీ భూమండలం నుంచి నక్షత్ర మండలం దాకా మీరు ఎంతైతే ఆవార చెప్పడంతో వారి దగ్గర ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. ఎందుకయ్యా అంటే ఇందులో ఎంత ఇచ్చారు కాబట్టి అది అనంతమైనటువంటిది యొక్క కన్యాదానం. ఈ విధంగా కన్యాదానం చేసినట్లయితే పది తరాల వెనుక ఉన్నటువంటి వాటిలో కూడా కలిగేటువంటి సకల దోషాలు కూడా పోగొట్టి కలిగేటువంటి విషయం తెలుసుకున్నారు. ఇక్కడ ఏమిటయ్యా చెప్తున్నారంటే, ఒకానొక సమయంలో విశ్వామిత్ర మహర్షి అంటే రాముల వారి యొక్క కళ్యాణం గురించి.
మా ఇంట్లో సీతారాములకి ఏమైతే తక్కువ లేకుండా మా శక్తి కొద్దీ ఇలా దేవునికి అలంకరించాము మా ఇంటిలోని గుడి పూజా మందిరంలో. మరి పానకము, ప్రసాదము మరియు వడపప్పుని ఏర్పాటు చేసి రెండు మామిడి పండ్లు ఏర్పాటు చేసి అన్నీ కూడా దేవునికి సిద్ధం చేశాము. ఇదంతా ఒకవైపు అయితే మా లిఖిత్ గారు నేను వస్తా నేను వస్తా అని సీతారాముల కళ్యాణానికి రామలింగేశ్వర నగర్, వెంకటరమణ కాలనీ, కర్నూలుకు వచ్చి సీతారాముల కళ్యాణానికి విచ్చేసిన వారందరికీ కూడా నా తరపు నుంచి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఇంకా చూస్తే నా సామిరంగా పార్కులో ఆటలే ఆటలు, పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడ వివాహ వేదిక వేదికలో ఉంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ తర్వాత రైట్ సైడ్లో మీకు ఏమనిపిస్తుంది అంటే టెంట్ ఉంది కదా, ఆ టెంట్ పక్కనే కూడా మళ్ళీ ర్యాంప్ టైప్ లాగా ఒక టెంట్ వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి టెంట్, అందరు కూడా దాని కింద ఉన్నారు.
సీతమ్మ వారు ఉన్నటువంటిది. మరి ఇక్కడ జనక మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవారు. వారు కూడా ఏదో యజ్ఞయాది క్రతువులు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే ఈ రామలక్ష్మణ
శ్రీరామ నవమికి ఊర్లో అందరూ కూడా ఒక చిన్న డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికి నన్ను పిలిచారు. పిల్లల జోస్ కోసమని ఇలా పాడుతూ ఉన్నాను. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల ఉయ్యాల అంతా బాగా ఊగాల. గోవింద గోవింద. తర్వాత శ్రీరామనవమి యొక్క తాళి కట్టే విధానము అవన్నీ కూడా చూపించాను కదా. ఇంకా మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచు thank you for watching my video. నేను మీ Kurnool Raghu Singer. Bye bye.